తులారాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ వారం అంతా కూడా మీ యొక్క ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి, అలాగే వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నాకు సంబ నేను మీ యొక్క గోచారం గనక మనం గమనిస్తే ఎక్కువ శాతం తీర్థయాత్రలకు వెళ్ళాలనో లేకపోతే దైవ దర్శనాలు చేసుకోవాలనో కొంచెం లీవ్స్ లాంటివి పెడుతూ ఉంటాం చూసారా, అలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఉద్యోగానికి సంబంధించి కొంత ప్రెషర్ కూడా ఉంటూ ఉంటుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ లాంటివి తీసుకోవటం, కొత్త కొత్తగా ఏమైనా మార్పులు చేర్పులు చేయాలి అని చెప్పి కొంత ఆలోచన కూడా మీలో కలుగుతూ ఉంటుంది. ఆర్థికంగా కొంతవరకు రిలీఫ్ ఉంటుంది, కానీ మీరు ఆశించినంత మార్పులు పెను మార్పులు అంటూ ఏవి కనిపించవు. కాబట్టి ఒకటి అది. ఇంకొకటి ఏంటి అని అంటే కొంచెం మీ సంతానానికి సంబంధించి వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కొంత రిలీఫ్ని ఇస్తూ ఉంటాయి, తప్పనిసరిగా రిలీఫ్ ఇస్తూ ఉంటాయి. వాటి గురించి కూడా మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే వారి విద్య గురించి, ఉద్యోగ వ్యాపారాల గురించి, ఆర్థిక స్థితిగతుల గురించి కూడా వారికి కొంతవరకు అనుకూలంగా ఉందనే చెప్పుకుంటున్నాం. ఇంకా వ్యాపారస్తులకి కనుక మనం పరిశీలించినట్లయితే వ్యాపారస్తులకి కూడా బాగుందని చెప్పుకుంటున్నాం. అయితే సరే, వ్యాపారస్తులకి వృత్తిరీత్యా ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వారికి కొంత ఖర్చు కూడా కనపడుతుంది. ఇంకా ఇక్కడ ప్రధానంగా మనం నాలుగైదు విషయాలు చెప్పుకునేది ఏంటి అంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా పెద్దగా ముందుకు సాగేటట్టుగా అయితే కనిపించటం లేదు. రెండో విషయం ఏమిటి అని అంటే ఇందాకే చెప్పినట్టు వృత్తి అంటే మీరు ఉద్యోగస్తులు కనుక అయ్యుంటే మీకు ఉద్యోగపరంగా కొంత అదనపు బాధ్యతలు లాంటివి రావడం, దీంతో పాటు కొంతవరకు వర్క్ లోడ్ లాంటిది పెరగడం, అలాగే కొంత ఉద్యోగానికి సంబంధించి లీవులు లాంటివి తీసుకోవటం, కాబట్టి ఇలాంటివి కొంతవరకు కనపడుతున్నాయి. మూడో నాలుగో విషయం ఏమిటి అని అంటే మిత్రుల్ని కలిసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో మీ బంధుమిత్రుల్ని కలవటం కానీ, విందు వినోదాలకు వెళ్ళడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఐదో విషయం ఏమిటి అని అంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులు అన్నీ కూడా దాటుకొని ముందుకు వెళ్ళాలి అనే ప్రయత్నం, ఆర్థికపరమైన విషయాలు అనుకోండి, జీవిత భాగస్వామితో వస్తున్న విషయాలు అనుకోండి, లేకపోతే కుటుంబ పరంగా ఎదురవుతున్న సమస్యలు అనుకోండి, ఇలాంటి వాటన్నిటినీ కూడా కొంతవరకు మీ నేర్పుతోటి, మీ చాకచక్యంతో మీరు సమర్థవంతంగా వాటిని నిర్వహిస్తారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా వరకు మీకు పాజిటివ్గానే ఉంది ఈ వారం అంతాను. అయితే ఏంటి అని అంటే ఆశించినంత ఫలితాలు, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఫలితాలు, మీరు ఏదో ఒక బెంచ్ మార్క్ పెట్టుకుంటారు కదా, ఆ బెంచ్ మార్క్ని రీచ్ అయ్యే ఫలితాలు మాత్రం కొంచెం తక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఓవరాల్గా తులారాశి వారికి కూడా మనం ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే ప్రత్యేకించి వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ కూడా ముందుకు వెళ్తారని అయితే చెప్పడానికి ఏమీ కనిపించటం లేదు. ముఖ్యంగా కొంతవరకు మీరు మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? లక్ష్మీ స్తుతి చదువుతూ ఉండండి. లేకపోతే మనం మామూలుగా ప్రతిరోజు కూడా శ్రీ సూక్తం చదువుతూ ఉంటాం, శ్రీ సూక్తం వింటూ ఉంటాం. శ్రీ సూక్తం చదువుతున్నప్పుడు తప్పనిసరిగా అమ్మవారి ఆరాధన భాగంగా మీరు గనక ధూపం గనక ఇంట్లో వేసి ఆ తర్వాత శ్రీ సూక్తం గనక చదివితే తప్పనిసరిగా ఆర్థికంగా పడుతున్న ఇబ్బందులు, అలాగే కుటుంబంలో స్త్రీలకి గనక అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్యం కూడా చాలా బాగా తొలగిపోతుంది. ఎటువంటి మానసిక శారీరక పరమైన ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. అందుకని ఏంటంటేనండి, శ్రీ సూక్తం చదవండి, అలాగే శ్రీ సూక్తంతో పాటు ధూపం వేయండి, చక్కటి ఫలితాలు అనేవి మీరు గమనిస్తారు.